యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం తిరుమలగిరి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఓరుగంటి భాను కుమార్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
చాలా రోజుల నుంచి చేస్తున్నాను నేను కాంగ్రెస్ పార్టీ అంటే అప్పటి నుంచి, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ, అప్పటి నుంచి కాంగ్రెస్, ఇప్పటి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే ఉన్నప్పుడు.
మీ సతీమణి గారు వార్డు మెంబర్గా పనిచేశారు. మరి మీరు ఆ గతంలో మాజీ వార్డు మెంబర్గా ఉన్నారు కాబట్టి ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు మీ వార్డులో?
అవును సార్. అప్పుడైతే టీఆర్ఎస్ దగ్గర ప్రభుత్వం ఉండే కాబట్టి దాన్ని బట్టి మామూలుగానే అన్ని జరిగిన కాడికి చేసినాము. కొంచెం సీసీ రోడ్లు అన్నీ అవి మంచిగా చెడ్డ కొన్ని చేసిన కాడికి చేసినాము.
ఈ గ్రామంలో మరి ఎలాంటి అంటే ఈ గ్రామ సమస్యల పరిష్కారానికి ఎలాంటి చొరవ చూపేవారు మీరు?
సమస్య అంటే ఏదైనా మంచిగా ఉండేది, ముందు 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 ఏదైనా సమస్య అయినా ముందుగానే ఉండేది ఖచ్చితంగా.
ఇప్పుడు గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలన ఎలాంటి సంక్షేమ అభివృద్ధి జరిగింది? ఈ
కొన్ని జరిగినాయి, కొన్ని జరగలే. కొన్ని సీసీ రోడ్లు అని కొన్ని కొన్ని జరిగినాయి, కొన్ని పనులు కొన్ని పనులు ఆగిపోయినాయి.
మీ గతంలో కేసీఆర్ సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయి ఈ గ్రామానికి?
కొంచెం తక్కువ అందరి కాడికి కొంచెం అందినాయి, కొన్ని కొన్ని అందలే.
మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు ఎలాంటి అభివృద్ధి చేశారు? ఆ ప్రజలకు అందుబాటులో ఉండేదా?
అప్పుడు ఎంత కష్టం తక్కువ రాకపోయేది ఆమె ఎక్కువ. ఇప్పుడు వచ్చింది ఓట్ల గురించే వచ్చిందంటే మళ్ళీ రాలే, ఇప్పటిదాకా మళ్ళీ చూడలే ఆమెని.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు కావచ్చు, ప్రజాపాలన ఏ విధంగా ఉంది? ప్రజలు ఎలాంటి స్పందన కనిపిస్తుంది?
ప్రజలు మంచి మంచిగా ఉన్నది. ప్రతి ఒక్కటి గ్యారంటీ కూడా తప్పకుండా నెరవేర్చుకుంటూ వస్తుంది ఖచ్చితంగా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కన్ఫామ్గా అన్ని గ్యారంటీలు అందుతున్నాయి ఇప్పుడైతే ఖచ్చితంగా.
ఇటీవల గ్రా ఇప్పుడు గ్రామ స్థాయిలో ఇందిరమ్మ ఇండ్లకు కానీ రేషన్ కార్డులకు కానీ ఏటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి అంటారు ఇండ్లు కానీ రేషన్ కార్డులు?
ఖచ్చితంగా నిరుపేదలకే ఖచ్చితంగా ఇండ్లు అందుతున్నాయి ఖచ్చితంగా. ఫస్ట్ అయితే వాళ్ళకే ఇచ్చారు, సెకండ్ వాళ్ళు ఇంకో ఇస్తుండొచ్చు కొంతమందికి. ఇప్పటికైతే ఇందిరమ్మ ఇల్లు నిరుపేదలకైతే ఖచ్చితంగా మా ఊళ్ళో ఎనిమిది వార్డుల ఎనిమిది వచ్చినాయి మొత్తంలో. ఎనిమిది కూడా కట్టి ఖచ్చితంగా కట్టేసారు ప్రతి
ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదవ్ గారు ఇప్పుడు ప్రభుత్వ విప్ కూడా ఉన్నారు.
అవును,
ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ ఆలేరు కావచ్చు, మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా ఎమ్మెల్యే గారు?
ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటుండు బీర్ల ఐలయ్య గారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయంలో కేరింగ్ ఉండు, ప్రతి ఒక్క విషయంలో ఉండు. మా ఇల్లు ఓపెనింగ్ కూడా ఊళ్ళోకి వచ్చిండు, ఓపెనింగ్ కూడా చేసిపోయిండు బీర్ల ఐలయ్య గారు ఖచ్చితంగా.
ఇక్కడ మీ గ్రామ పంచాయతీ ఏమేమి వనరులు ఉన్నాయి? గ్రామ అభివృద్ధికి ఈ గ్రామ పంచాయతీకి వనరులు ఏమేమి ఉన్నాయి? ఆ వనరులు ఏ విధంగా సద్వినియోగపరిచే అవకాశం ఉందంటారు?
మా ఊర్లో క్రెషర్లు ఉన్నాయి, క్రెషర్లు ఈ పక్కన బాంబుల కంపెనీ ఉన్నాయి. చేయాలంటే మంచి వనరులు ఉంటాయి, కానీ కొంచెం ఇబ్బందులు ఉంటే అయితలేవు. ఖచ్చితంగా మంచి పాలన వస్తే ఇప్పుడు అన్ని వనరులు తెచ్చుకొని చేసుకోవచ్చు, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు కూడా.
సార్, స్థానికంగా మాకు గ్రామ ప్రజలు మా దృష్టి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్న ఏదైతే ఆ గుట్టలు ఉన్నాయి కదా, బ్లాస్టింగ్ ఆ సౌండ్ శబ్దం వల్ల కావచ్చు, ఆ పేలుళ్ళ వల్ల కూడా శబ్దాలు వచ్చి ఇక్కడ పొల్యూషన్ ఏర్పడి కొంచెం ఇండ్లు కూడా పగుళ్ళు వచ్చే అవకాశం ఉందంటారు.
అవును అవును
ఇండ్లు చాలా ఇబ్బందులు అవుతున్నాయి అంటారు.
ఖచ్చితంగా
మరి ఈ సమస్యపై ఏదైతే మైనింగ్ శాఖ వాళ్ళ దృష్టిగా, ప్రభుత్వ అధికారుల దృష్టి కావచ్చు, మైనింగ్ శాఖ దృష్టి కావచ్చు, ఎమ్మెల్యే గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయారా? ఈ సమస్య పరిష్కారానికి ఏమైనా చొరవ చూపారా?
ఇప్పటిదాకా ఉన్నప్పుడైతే తీసుకెళ్ళ ఇది గొంగళ సునీత ఉన్నప్పుడైతే తీసుకెళ్ళలేదు మామూలుగా. ఇప్పుడు బీర్లాలో వచ్చింది కాబట్టి ఇప్పటివరకు అయితే ఇంకా తీసుకెళ్ళలేదు. అది ఇంకా కొంచెం ఊళ్ళో జరుగుతుంది మామూలుగా. కొంతమందికి ఇబ్బంది అవుతుంది, కొంతమందికి ప్లస్ అవుతుంది. కొన్ని లారీలు మనం క్రెషర్ కాడ నడుస్తున్నాయి కొంత విధంగా, అన్నీ అటు ఇటు రెండు తీరులో ఉన్నది కాబట్టి అది సస్పెన్షన్ ఉంది. లేకపోతే ఖచ్చితంగా ఊర్లకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి దానికి పరిష్కారం చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
ఈ క్రషర్ మిల్ వల్ల కూడా డస్ట్ బాగా వస్తుందంట, దానివల్ల కూడా చాలా రోగాలు వస్తున్నాయి అంటున్నారు, వాయు కాలుష్యం ఏర్పడుతుంది, ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు.
డస్ట్ వస్తుంది, అవును అవును, దుమ్ము దుమ్ము వస్తుంది, పొల్యూషన్, అవును ఖచ్చితంగా వస్తుంది.
మరి దీనిని ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయారా?
తీసుకువెళ్ళాలి, ఇంకా తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. ఇంకా ఇప్పటికైతే ఇబ్బంది ఏం లేదు ఖచ్చితంగా. కొంచెం ఇంకా కొంచెం అంటే కొంచెం బ్లాస్టింగ్ అనేది ఇంతకుముందు తగ్గు ఎక్కువ వేసేది, ఇప్పుడు జర చెప్పిన కొంచెం తక్కువ వేసేసారు బ్లాస్టింగ్. కాకపోతే ఇబ్బంది వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని తీయాల్సిందే, ఎమ్మెల్యే గారు తీసుకువెళ్ళి కంప్లీట్ చేయాల్సిందే అది.
మరి ఈ మిల్లు ఏదైతే క్రషర్ మిల్లు కావచ్చు, అటు పోతే బాంబుల కంపెనీ కావచ్చు, గ్రామ పంచాయతీకి ఆర్థికంగా అంటే ఏది ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తున్నాయా మరి స్థానిక గ్రామ పంచాయతీ కావచ్చు, ప్రజలకు కావచ్చు?
ఇప్పటికైతే ఏది లేదు చెప్పడం మనకైతే చెప్పరు ఎవరైనా. తెలిసిన విషయం అయితే అది ఇక్కడి నుంచి ఏమొస్తుంది, ఎవరు ఏమి ఇస్తుంది మాత్రం ఇప్పటివరకు అయితే మనకు తెలియదు. అది ఎవరు తీసుకుంటారు ఏమని మాత్రం తెలియదు మనకు అది.
సార్, ఈ బీసీ వర్గీకరణ ద్వారా బీసీ వర్గీకరణ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం అని అక్కడ కోర్టు ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ జీవో తీసుకొచ్చినా కూడా కోర్టు మళ్ళీ ఆగిపోయింది. మళ్ళీ మూడో తారీఖు ఏదో రిజల్ట్ ఉన్నది.
అవును,
ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ద్వారా బీసీల న్యాయం జరుగుతుంది అంటారా?
ఖచ్చితంగా న్యాయం జరగాలి, జరుగుతుంది కాదు అది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు పెట్టిన విషయంలో ఖచ్చితంగా జరగాలి, న్యాయం జరగాలి ఖచ్చితంగా. దాన్ని కూడా పోరాటం చేస్తున్నాం అందరం, ప్రతి ఒక్కటి పోరాటం చేస్తాం కూడా, కావాలి న్యాయం కావాలని.
ఇక్కడ బాగా సర్పంచుల కాలం లేకపోవడం వల్ల కుక్కల పెడతా కోతుల పెడతా బాగుందంట, ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఉన్నది కుక్కలు పెడితే బాగుంది, కోతులు ఏం లేవు కానీ కుక్కలు
ఈ కార్యదర్శి ఏమో నిధులు లేవంటున్నాడు, జీతభత్యాలకు డబ్బులు లేవంటున్నారు. మరి ఎక్కడ జాప్యం జరిగింది? మరి ఇక్కడ అది స్పెషల్ ఆఫీసర్లు ఏమైనా పట్టించుకుంటున్నారా? మరి మీ గ్రామ సమస్యను స్పెషల్ ఆఫీసర్ దృష్టి తీసుకుపోయారా? మరి ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు కుక్కలతో.
కుక్కల ద్వారా ఇబ్బంది పడుతున్నారు ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు మొన్నటిదాకా మనోళ్ళు సర్పంచ్ ఉండరు కాబట్టి, సర్పంచ్ పదవిలో ఉన్నారు కాబట్టి అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు పదవులు లేవు కాబట్టి అందరూ స్లో సైలెంట్ అయిపోయారు కాబట్టి ఏది పట్టించుకోవట్లేరు ఖచ్చితంగా.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ కార్యకర్తలు కాకుండా కొత్తగా పార్టీ మారి వచ్చే ఎక్కువ ప్రిఫరెన్స్ వస్తుందని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
కొంతవరకు జరుగుతుంది కానీ కొంచెం మాత్రం మన ప్రభుత్వం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా పార్టీలో ఉన్న వాళ్ళకే సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా వాళ్ళకే ప్రతి ఒక్కటి ఇవ్వాలని అనుకుంటారు. కానీ కొంచెం మంది కొంత కొంతవరకు జరుగుతుంది అంతే.
అధిష్టానం గురించి మీకు అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉందా? మీరు సర్పంచ్ పోటీ చేస్తారా?
పోటీ చేస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాం.
మరి సర్పంచ్గా పోటీ చేస్తే మీరు ఈ గ్రామ పంచాయతీకి కావచ్చు, అభి గ్రామ అభివృద్ధికి కావచ్చు, మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
సర్పంచ్ ఖచ్చితంగా పోటీ.
ఎలాంటి అభివృద్ధి సంక్షేమాన్ని అందించే అవకాశం ఉందంటారు?
మన ఊళ్ళో కావాల్సింది ఓన్లీ వాటర్ సదుపాయము, మంచి చెడ్డ ఏదైనా శుభ్రత ఉండాలి విషయంలో ఏది ఏ దానికైనా ఖచ్చితంగా చేయాలి. ఊరుకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ముందడుగు వేసి లైట్లు అయినా సరే మంచి చెడ్డ ఏదైనా చూసుకోవాల్సింది అదే కాబట్టి ఖచ్చితంగా ముందడుగు వేసి ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ సాల్వ్ చేసేస్తాం.
సార్, మా గ్రామ యువత కావచ్చు, గ్రామ ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సమస్య. ఆ యువతకు ఇక్కడ స్థానిక ఫ్యాక్టరీలలో ఉద్యోగాలు కల్పించాలంటారు, బయట వాళ్ళకు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు ఉద్యోగ కల్పన ఉందట, ఇక్కడ స్థానిక యువతకు ఉద్యోగాలు లేవట.
లేదు, యువతకు లేదు.
స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పించాలంటారు. దాంతోపాటు లైబ్రరీ సౌకర్యం కల్పించాలి. ఏదన్నా చదువుకో అంటే ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేందుకు లైబ్రరీ సౌకర్యం ఉంటే మేము ఉద్యోగంగా ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఈ రెండు ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మనం ఇప్పుడు అయితే మన ఊళ్ళో ఫ్యాక్టరీలు ఉన్నాయి, కొంతవరకు కొంతమంది పోతుర్రు, కొంతమంది అయితే లేరు. యువతకు కష్టం ఉంది. మామూలుగా పెద్ద మనుషులు మాత్రం క్రెషర్ల కాడ వాళ్ళ ఈడ మామూలుగా చేసుకుంటారు, కానీ యువత మాత్రం ఇబ్బంది ఉంది. యువతకు మాత్రం చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
మీరు ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోతారా ఈ సమస్య?
తీసుకెళ్తాం, ఖచ్చితంగా తీసుకెళ్తాం. యువత గురించి ఏదైనా చేస్తాం. ముందు యువత మెయిన్, యువత గురించి ఏదైనా సరే సిద్ధం.
ఇంకా మహిళలు కూడా సఫర్ అవుతున్నారు బెల్ట్ షాపుల వల్ల.
మహిళలు
ఆ బెల్ట్ షాపుల తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయి.
ఆగమవుతున్నాయి.
ఏ ప్రభుత్వాలు ఎలక్షన్ల ముందు బంద్ చేస్తామంటారు, వచ్చిన తర్వాత అదే ఆర్థిక వనరుగా మార్చుకుంటున్నారు. మరి ఈ బెల్ట్ షాపుల నియంత్రణ కోసం మీరు ఎలాంటి కృషి చేస్తూ ఉంటారు?
ఖచ్చితంగా మనము వచ్చితే మాత్రం ఖచ్చితంగా అన్నీ బంద్ చేయాల్సిందే, తప్పదు ఖచ్చితంగా.
త్వరలో స్థానిక ఎన్నికల సమీపిస్తున్న వేళ ఏది ఓటు అంటే పవిత్రమైనది.
అవును,
ఓటుని మద్యానికో మనీకో అమ్ముకోవడం జరుగుతుంది.
మనకు అనుకో
ఆ మార్పు రావాలి, అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లో ఎలాంటి చైతన్యం రావాలంటారా, లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా?
ఖచ్చితంగా ప్రజలకు మాత్రం మార్పు రావాలి. మద్యానికి ఓ పైసకు మాత్రం ఇవ్వద్దు. యువతకు ఖచ్చితంగా యువత మాత్రం ముందు ఉండాలి. ప్రతి ఒక్కటి ముందు ఉండి యువత మాత్రం ప్రతి ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరిని మంచి మనిషిని ఎంచుకోవాలి ఎంచుకోవాలి. సర్పంచ్ పదవిలో కూడా మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను యువతను కూడా.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఓరుగంటి భానుకుమార్ గౌడ్కు ఓటు వేయాలంటే ఏం ఏం చెప్తారు మీరు? మీకే ఓటు వేయాలంటే ఏం చెప్తారు మీ ఓటర్లకు ప్రజలకు?
మ భానుకుమార్ ఓరుగంటి భానుకుమార్ అంటే ఒక మంచి వ్యక్తి. ఈ ఊళ్ళో ఎంతమంది చెప్పినా కానీ ఎసుంటోడు అంటే ఇది మంచి మనిషి అయినా ఏ విధమైన ఒక ఏ ప్రాబ్లం వచ్చినా ముందంజ ఉంటాడు. ఏదైనా ప్రతి ఒక్కటి సహాయం, ఏ విషయంలో అయినా సహాయం చేయడానికైనా సిద్ధం, ప్రతి ఒక్క విషయంలో ముందుంటాడని తెలుసు ప్రజలకు అందరికీ.
ఇప్పుడు మా గ్రామ ప్రజలు మరో సమస్య తీసుకోవచ్చు. ఇక్కడ గెలిచిన తర్వాత స్థానికంగా ఉంటలేరు, పోయి అక్కడ పట్టణాల్లో తిష్ట వేస్తున్నారు. స్థానికంగా ఉండే నాయకుడిని ఎన్నుకుంటూ ఉంటారు. మరి మీరు స్థానికంగా ఉండే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా స్థానికంగా ఉంటామండి, ఖచ్చితంగా ఉంటాం. ఊళ్ళో పుట్టి పెరిగిందే ఊళ్ళే మేము. స్థానికంగా ఉండకపోతే ఎట్లా? ఖచ్చితంగా స్థానికంగానే ఉంటాం ఇక్కడ.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.